రే Deva, బయటికి రా.
ఊర్రా ఈ టైంలో
రే బయటికి రా.
హర్ష అన్న గోడ మీద గిరక, నేను ఎవరికి దొరక. ఎట్లా తప్పించుకున్నాను? దేవంటే ఏమనుకున్నాను, ఎవరికి చిక్కను ఎవరికి దొరకను.
దీని అమ్మ నా జీవితం ఎప్పుడు బాగుపడుతుందేమో.
ఏం మచ్చా ఇంత ఫస్ట్ టైం నేను ఎవడు చూడలేదు.
డబ్బులు ఇచ్చే వాళ్ళు ఇస్తే బాగుంటుంది.
మచ్చా ఒక అమెరికన్ క్లబ్ మచ్చా.
ముందు నా అప్పు డబ్బులు ఇచ్చేరా రే.
ఏం మచ్చా కొత్తగా ఆడుతున్నావు? నా ఖాతా బుక్ ఉంది కదా, దాంట్లో రాసుకో.
రే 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 రే.
అవి ఉన్ని తీ మచ్చా.
హాయ్ సార్, నా పేరు Charan.
అయితే నేనేం చేయాలి?
సార్, మీకు డబ్బులు వచ్చే మార్గం చెప్తాను, చేస్తారా?
బెట్టింగ్ యాప్లు అట్లాంటివి ఆడను నేను.
సార్, ఇది బెట్టింగ్ యాప్ అనే కాదండి, మనం చిన్నప్పుడు ఆడిన గేమే.
అవును, చిన్నప్పుడు ఆడిందా? ఎలాంటిది అది?
సార్, బొమ్మ బొరుసు లాంటిది. సింపుల్గా మీరు నేను గెలిస్తే మాత్రం ఒక చెంప దెబ్బ తినాలి మీరు. అలాగే మీరు గెలిస్తే మీకు పదివేల రూపాయలు ఇస్తా.
ఓకే, ఆడదాంలేండి.
గుర్తుపెట్టుకోండి, నియమాలు పాటిస్తే.
చేసా, పర్లేదు చేస్తా.
ఓకే సార్, రెడీనా?
Okay sir, ready.
Ready.
Head sir. Yeah వచ్చిందిలేండి. పదివేలు ఏంటి సార్.
ఓకే, నీలాంటి వాళ్ళ కోసమే ఇలాంటి గేమ్ ఉంది. దయచేసి మీరు పాల్గొంటారని కోరుకుంటున్నాను.
ఎలాంటి గేమ్ సార్ ఇది?
ఇందులో మా కంపెనీ నెంబర్ ఉంది, డీటెయిల్స్ నీట్గా క్లారిఫికేషన్ తీసుకోండి. మా కంపెనీ వాళ్ళు డీటెయిల్స్ మీకు చెప్తారు.
Okay sir, okay sir, thank you.
వస్తా, ఇక మొదలెడదామా?
హలో సార్ చెప్పండి సార్. ఇది ఒక్క వారం రోజులు టైం ఇవ్వండి సార్, ఎలాగైనా మీ అప్పు తీర్చేస్తా సార్. సార్ ప్లీజ్ సార్, అర్థం చేసుకోండి సార్, ఇది ఒక్కసారి హెల్ప్ చేయండి సార్ చాలు. సార్ సరే సార్.
ఏంటి బ్రో అంత బాధలో ఉన్నావు?
రే ఎవడురా నువ్వు, నా బాధలో ఏంటో నువ్వు ఫస్ట్ దొబ్బేరా ఈడ నుంచి.
నీ సమస్యలన్నీ తీరిపోయే పరిష్కారం నా దగ్గర ఉంది.
అవునా, ఏంట పరిష్కారం?
ఒక గేమ్ ఉంది, devil game. Just three rounds ఉంటాయి. నువ్వు అందులో గెలిస్తే చాలు, నలభై లక్షల ప్రైజ్ మనీ.
నలభై లక్షలా? ఎక్కడా? ఏం గేమ్ చెప్పది?
ఇప్పుడు అంత టైం లేదు బ్రో, నీకు ఒక కార్డు ఇస్తా, మా కంపెనీ అప్రోచ్ అవ్వండి. డెవిల్స్ గేమ్ గుర్తుపెట్టుకో, ఇవి వచ్చే సండే మాత్రమే, సిద్ధంగా ఉండు.
రే ఇంతకీ నా గురించి నీకు ఎలా తెలుసురా?
అన్నా, మీరే నన్ను గేమ్ ఆడిచ్చేది ఇది?
నేను కూడా ఈ గేమ్ ఆడడానికే వచ్చాను.
భయపడితే కదన్నా.
ఇంతకీ నీకు ఎవరు ఇచ్చిన రికార్డు?
నీకెవరు ఇచ్చినారు కార్డు?
సరేలే కూర్చో.
ఎవరు వీడు? నువ్వేనా ఆడిచేది?
నువ్వే ఆడిచ్చేది?
నువ్వేనా గేమ్ ఆడిచ్చేది?
మనకి నా ముందు వీళ్ళు
ఎవరు?
వీళ్ళే వచ్చింది, మీరు కాదా?
మేము కాదు.
మీరు మరి
మీరు కూడా కాదా?
ఇంకెవర్రా?
ఇంకెవర్రా మనం కాకున్నట్టు?
My dear players, get ready to play.
My dear player, మీరు ఇలాంటి గేమ్ ఎప్పుడు వినిండారు, చూసి ఉండారు. కొంత విచిత్రంగా ఉంటుంది. మీరు మూడు రౌండ్లో విజేతలుగా మిగిలాలని కోరుకుంటున్నా. Round number one, A one శ్మశానం దగ్గరికి వెళ్ళి నాలుగు క్యాండిల్ను తీసుకురావాలి.
ఓకే ప్లేయర్స్, ఇప్పుడు సెకండ్ రౌండ్. సెకండ్ రౌండ్లో ఒక లొకేషన్లో ఒక నాలుగు పేపర్ ముక్కలు ఉంటాయి. మీ నలుగురు ఐకమత్యంగా వెళ్ళి నాలుగు పేపర్ ముక్కలను వెతికి జోడించి విజయవంతులు కావాలని కోరుకుంటున్నాం.
రౌండ్ నెంబర్ త్రీ, మీరు పది నుంచి ఒక గంట వరకు శ్మశానంలోనే ఉండాలి. ఈ గేమ్ రూల్స్, మీరు first round and second round collect చేసిన ఈ పేపర్ ముక్కలు అలాగే క్యాండిల్స్ని జోడించి ఒక కాయిన్ని మధ్యలో పెట్టి స్పిరిచువల్ని పిలిచాలి. అది ఎలా అంటే స్పిరిట్ కమ్ స్పిరిట్ కమ్ అంటూ పదహైదు సార్లు చెప్పాలి. ఇలా చేసిన వెంటనే స్పిరిట్ వస్తుంది. స్పిరిట్ ఎవరికైతే ఎస్ చెప్తుందో వాళ్ళే విజేతలు.
ఎందుకు మీరు మాస్క్ వేసుకుని భయపెడతా ఉన్నారు?
సారీ, మా గేమ్ నియమాలుగా మేం మా డ్రెస్ కోడ్ని పాటిస్తాం. ఇందులో రూల్స్ ఖచ్చితంగా పాటించాలి. అందరికీ ఆల్ the best.
మీ పేరండి బ్రో?
నీ పేరేంది బ్రో?
నా పేరు Deva, మీది బ్రో?
నా పేరా? నా పేరు విలేజ్ Vijay.
అవునా?
Deva.
లే శివ, భయం అవుతాను కదరా. లే
ఈ శివ ఉండే వరకు భయం ఎందుకు నీకు?
శివ, కోవుతుందిరా, తీసుకో.
ఇంకొకటి దొరకాలి.
ఇంకొకట ఎగుతాము స్వామి, ఫస్ట్ ఇయర్ నుంచి బయట పడిపోయి చాలరా స్వామి. లే ఏమరా బాబా, పక్ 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 అని కొట్టుకుంటాను గుండె రే స్వామి.
వనాలు అప్పుడు వచ్చి ఎదుగుతున్నారు రా Vijay.
అదా మనం కూడా వెళ్దాం పదా.
పదా ఫస్ట్
ఏడాడ ఉన్నాయంట కొవ్వొత్తులు, ఎత్తుకొని ఎత్తుకోండి త్వరగా ఎత్తుకొని పోయి మనం సెకండ్ రౌండ్ లో పోవాలి.
ఇట్లా శ్మశానంలో గేమ్ పెట్టినా అంటే వాడిని ఎట్లరా నమ్మేది? వాడు మన ఫ్రెండ్ కాదు, లేదా మన పక్కింటోడు కాదు, ఎవడు కాదు. మన ఎంత గుడ్డిగా నమ్మ నమ్మొచ్చా లేదా డౌట్ గా ఉందిరా Vijay.
ఏమో మన ప్రయత్నం మనం చేద్దాం, డబ్బులు వస్తాయి కదా.
అదేరా నాకే ఫస్ట్ అది వస్తే అప్పులు తీరిపోతే చాలా కాసుకున్నాను రా.
దొరికిందిరా నాకు కొవ్వొత్తి.
మా చాలరా దొరికిందిరా. నేను ఎత్తుకోలరా, ఎట్లా నాకు ఎత్తుకోలే.
చూడు ఈడే ఏడ ఉంటది.
ఏ Vijay నాకే దొరికిందిరా.
షబ్బాష్, దొరికిందిరో దొరికిందిరా నాకు.
ఏ Vijay దొరికింది, సాధించినాను.
రా
లే దేవా దొరికరా.
దొరికినాయి రో.
దొరికినారా, ఇంకా మనం సాధించినట్లు మన కష్టాలు తీరినట్టు రానరా.
అవునా, ఇప్పుడు వచ్చి ఒకటి రెండు అయిపోయింది, మూడో రౌండ్ ఏంది?
అదేరా ఇవే ఎట్లున్నాయి, అది ఎట్లుందో భయం అవుతుంది. రే ఎట్లా తిరిగి సాధించాలరా, మనం సాధించినా మన కష్టాలు తీరేది.
లే శివ, భయం అవుతాను కదరా. లే
నాకేమో ధైర్యం వస్తుంది, నాకే భయం అవుతుంది. ఏం లేదు.
లే ఏమినా కొడుకులు రా వీళ్ళు, ఇలాంటి చెత్త గేమ్ తయారు చేసి ఇచ్చినారు కదరా.
ఇది ఒక్క లెవెల్ సక్సెస్ అయితే నా అప్పులన్నీ తీరిపోతారా, ప్రశాంతంగా ఉంటుందిరా నా లైఫ్.
ఆ రెండు రౌండ్ల కంటే ఈ రౌండ్ కొంచెం భయంకరంగానే ఉంది.
Vijay ఏం రా
ఏం Afjal?
భయం అవుతుందిరా. రే భయం మామూలేరా, రెండు లెవెల్ పాస్ అయినాం రా, ఇది ఒక్క లెవెల్ అయితే మన జీవితాలు ఏడో మారిపోతాయిరా.
ఒక్కటి ధైర్యంగా చేస్తే మనకు డబ్బులు వస్తాయి.
ఏ Shiva నువ్వు నా చెప్పురా,
ఏ వాళ్ళు చెప్పేది వినరా.
ఏ ఏం రై నా కొడుకులు మన ప్రాణానికి చెత్త గేమ్ తయారు చేసేసినారు కదరా, ఏం రైడలే
ఇది ఒక్క లెవెల్ సక్సెస్ అయితే చాలు.
ఏం లెవెల్ కానీ అమ్మా
లెవెల్ అయిపోతే
ఏ Shiva నువ్వు చెప్పురా.
ఏం కావు.
ఏ Afjal భయపడదురా, ఏమిరా నువ్వు?
ఫస్ట్ గేమ్ కంప్లీట్ చేద్దాం, కూర్చోండి.
ఏ చూడరా.
వాళ్ళు చెప్పినట్టు ఈ మూడో రౌండ్లో గేమ్ రూల్ ప్రకారం కాయిన్ పెట్టి అందరూ దాని మీద వేలు పెట్టమన్నారు కదా, ఆ పని చేద్దాం ఇప్పుడు.
రే ఎంత కష్టం వచ్చినా ఒక్కసారి వేలు పెట్టినా అనుకో మళ్ళీ తీసేయకుండదు, తీసినా అనుకో ప్రాణానికి డేంజర్.
రే ఎలాగోలాగో గేమ్ ఆడి వెళ్ళిపోదాం రా తొందరగా.
నాకెందుకో భయం అవుతుందిరా.
భయపడొద్దురా.
వస్తే డబ్బులు, పోతే ప్రాణం, ఏదైతే అది అవుతుంది. పెట్టండి వేళ్ళు.
రే నీ వైపు పోతుందిరా కాయను.
ఏంద్రా నా వైపు వస్తుంది? ఈ వేలు భద్రం, తీయద్దండి. ఏ ఏంద్రా ఇది నా క్యాండిల్ దగ్గరకు వస్తుంది?
రే నేను వేలు తీసేసాను రా.
లే లే శివ,
లే నాకు భయం అవుతుందిరా. లే లేదురా తీసేసాను రా నేను.
లే వద్దురా,
తీయకూడదురా,
వద్దురా.
భయం అవుతుందిరా. లే
లే శివ,
వేలు తీస్తే ప్రాణం పోతుందిరా.
రే రే అయ్యలురా.
లే శివ,
రే రే తీసేసాను రా.
ఏంద్రా చెప్తే వినడం లేదు, వద్దురా.
ఏ
రే ఫస్ట్ పదం పదరా. రే రే ఏం రా నీది?
కూర్చో కూర్చో, ఎక్కడికి పోతున్నావు?
ఏంద్రా వీడు, వాడు చూస్తే సచ్చా పోతాండే వాళ్ళని కూడా కూర్చోమంటాడు కదరా వీడు. లే అమ్మా ఏంద్రా ఇది, లే ఏం రా Vijay, ఏం రా లే అమ్మా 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 ఏందో ఉందప్ప భక్తి పూజ ఈరోజు. అమ్మా
వదిలేరా స్వామి.
లే వదిలేస్తే మేము పోతాం రా.
పోతాం రా రే.
కూర్చో.
వీడేంద్రా ఈ ఏళ్ళతో అంటించుకుంటాడు రా స్వామి. మా అన్నకి అంత అయిపోయిందిరా ఈరోజు.
లోన్ తీరిపోతుందబ్బా. అమ్మా ఏమ్మా ఏంద్రా వాడు వాడు వచ్చి గేమ్ పెట్ట round one round two round three నా పిండా కుడుతుంది మా ప్రాణాల మీదకి వచ్చింది కదా ఇది అసలే. అమ్మా అయ్యా అలా వదిలి పెడితే నేను పోతానమ్మా ఇంటికి. పదరలే దేవా పోదాము, తలకాయ నొప్పి ఎందుకు రాలే, పోదాం పదరలే.
పడుకున్న లేపినారు కదరా, బాగా ప్రశాంతంగా పడుకున్న ఎట్లా లేపారా మీరు? వచ్చాక ఇప్పుడు పద పద అంటారేంట్రా?
ఏ ఏం రాలే ఇట్లా మాట్లాడుతాడు లే దేవా, ఏమైందా మీకు? అమ్మా అమ్మా వాడు అవుట్ వీడు అవుట్ అమ్మా, నేను నాకౌట్ ఏమా అమ్మా. వాడెవడో మాస్క్ వేసుకొని వచ్చినమ్మా, ఏమో గేమ్ అంట, ఎట్లుంది గేమా, నా ప్రాణం మీదకి వచ్చేటట్లుంది.
ఏ Deva
Deva, ఏ Deva, ఏ Deva,
ఏ ఏం రా Vijay?
ఏమరా వీళ్ళిద్దరు?
ఏ ఊనరా, ఏ వాడెట్లా చచ్చిపోయాడు రా? రే Vijay, వాడు చచ్చిపోయాడు, వీడు చచ్చిపోయాడు రా.
ఏంరా ఇది? ఈ గేమ్ పేరుతో అన్యాయంగా ఈ రెండు ప్రాణాలు పోయినాయి కదరా.
ఇద్దరిని చంపేసినారు రా. అవునరా, ఎట్లా తిరిగి కనిపెట్టాలరా వాడిని?
ఎట్లన్నా వాళ్ళిద్దరిని పట్టుకోవాలరా.
వాడెవడో కానీ పాపము ఇద్దరు ప్రాణాలు రా పోగొట్టిండేది. Vijay మాత్రం వదలకూడదు రా వాడిని.
పట్టుకుందాం రా ఎలాగైనా వాళ్ళని.
పక్కారా పాపం రా, వాళ్ళు మన మాదిరే కదా ఇద్దరు వచ్చిండేది.
డబ్బు పేరుతో ఆశ పెట్టి ప్రాణాలు
చూడు ప్రాణాలతో జలగాటం, వాళ్ళిద్దరిని మాత్రం అస్సలు వదలకూడదురా.